కూలిబిడ్డ ఎస్ఐగా ఎంపిక. బుక్కరాయ సముద్రం మండలం చెన్నంపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన బయ్యగాల రాజా కుల్లాయప్ప ఎస్ఐగా ఎంపికయ్యారు. తన తల్లిదండ్రులు కూలి పని చేస్తూ కష్టపడి తనను చదివించారని తెలిపారు. ఈ స్థాయికి రావడానికి ఆర్డిటి సంస్థ ఎంతో తోడ్పాటును అందించిందన్నారు. తమ తల్లిదండ్రుల ఆశయాలను నిజం చేయడానికి పట్టుదలతో చదివానని తెలిపారు. తమ తండ్రి బయగాళ్ళ కుల్లాయప్ప, తల్లి పుల్లమ్మ దంపతుల కుమారుడు రాజకుల్లాయప్ప వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మరింత స్థాయికి వెళ్ళటానికి కృషి చేస్తానని, గ్రామానికి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకువస్తానని తెలిపారు. రోజు కష్టపడి కూలి పని చేసుకుని నన్ను చదివించిన మా తల్లిదండ్రులకు రుణపడి ఉంటానని తెలిపారు.
బైగాల రాజు కుల్లాయప్ప. మా నాన్న పేరు బైగాల కుల్లాయప్ప, మా అమ్మ పేరు బైగాల పుల్లమ్మ. మాది బుక్కరాయసముద్రం మండలం, చెన్నంపల్లి గ్రామం, ఎస్సీ కాలనీ. నిన్న రిలీజ్ చేసిన ఎస్ఐ రిజల్ట్స్లో నేను సివిల్ సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. దీనికి గాను ఎంతో హ్యాపీగా ఉంది. ఈ విజయానికి నాకెంతో దోహదపడిన మా అమ్మ నాన్న వాళ్ళ కృషి, వాళ్ళు డైలీ కూలీ పని చేసుకుంటూ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. సో వాళ్ళ కష్టానికి ఈరోజు విజయం దక్కిందని నేను కోరుకుంటున్నాను. దానికి ఎంతో హ్యాపీగా ఉంది. అలానే నాకు చదువుకోవడానికి నాకు ఎంతో తోడ్పడిన ఆర్డిటి సంస్థ వారికి, నన్ను 10th class నుంచి బీటెక్ వరకు చదివించిన ఆర్డిటి సంస్థ వారికి ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు లేకపోతే నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు. సో ఇది ఎంతో హ్యాపీగా ఉంది. అలాగే మా ఈ సబ్ ఇన్స్పెక్టర్ అనేది నా డ్రీము చిన్నప్పటి నుంచి. సో ఇలా అవడం చాలా హ్యాపీగా ఉంది. అలానే ఆ పోస్ట్ నేను న్యాయం చేస్తానని అనుకుంటున్నాను. మా గ్రామానికి కానీ, మా అమ్మ నాన్నకి కానీ, మా ఫ్రెండ్స్కి కానీ, మా ఫ్యామిలీకి కానీ అందరూ గర్వించదగ్గ స్థాయికి వెళ్తానని తెలియజేస్తున్నాను.